మూడవ రాశి మిథున్ రాశి. అంటే మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం మొదటి మూడు పాదాలు వెరసి మిథున్ రాశి. ఈ మిథున్ రాశి వారికి క్రోధినామోత్సవం జరిగేటువంటి మూడు వందల యాభై రోజుల్లో మీకు పర్సంటేజ్ ఆఫ్ బెనిఫిట్స్ ఎంత వస్తున్నాయంటే నలభై ఎనిమిది శాతం వరకు అనుకూలతలు ఉంటున్నాయి. ఏం మామూలు కాదు, నలభై ఎనిమిది శాతం అంటే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్కి రీచ్ అవుతున్నారనమాట. నలభై ఎనిమిది శాతం అనుకూలతలు అంటే యాభై రెండు శాతం ప్రతికూలతలు ఉంటాయని. అయితే ఈ ప్రతికూలతలు ఎక్కడెక్కడ ఉంటాయంటే కేవలం ఒక మూడు పాయింట్లే ఉన్నాయి. ఆ పాయింట్లు ఎక్కడెక్కడంటే మీకు ఏదో లాభం రావాలా, ఒక వ్యాపారంలో లాభం వస్తుంది, ఒక లాభస్థానం అంటూ ఉంటుంది ప్రతి వ్యక్తికి. ఆ లాభస్థానం కొంచెం బలహీనమవుతుంది. లాభస్థానం బలహీనమవుతుందంటే అర్థాలు అనేక రకంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగం సంవత్సరం అంతా ఉద్యోగం చేస్తారు, నెలంతా ఉద్యోగిస్తే వచ్చేటువంటి డబ్బు కూడా లాభమే, జీతం వస్తుంది కదా, అది కూడా లాభమే. కానీ ఆ జీతం ఒక్కోసారి ఇంటికి రాకపోవచ్చు, అక్కడే అది దారి మళ్ళవచ్చు అని అర్థం. కనుక లాభస్థానం కొంచెం దెబ్బతినే సూచనలు ఉన్నాయి. రెండవది, తోడబుట్టిన వారితో సఖ్యత తగ్గే సూచనలు ఉన్నాయి. సంతాన విషయాలతో కూడా సఖ్యత తగ్గుతుంది. ఇది సంవత్సరం అంతా ఉండదండోయ్, కేవలం ఏప్రిల్ పదిహేను నుంచి మే పదిహేను, ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేను, అక్టోబర్ పదిహేను నుంచి నవంబర్ పదిహేను. ఇక మిగిలినటువంటి అంశాలు అంటే ఏమిటి? వృత్తి, ఉద్యోగము, వ్యాపారము, వ్యవహారము, ఆర్థిక స్థితిగతులు, మాట తీరు, పేరు ప్రఖ్యాతులు, నెక్స్ట్ కొత్త ఇల్లు, ప్రమోషను, ట్రాన్స్ఫర్సు, దాంపత్య జీవితము, వివాహం కానటువంటి వారికి చక్కటి అనుకూలతలు, వివాహం అయినటువంటి వారికి అనుకూలతలు, ప్రేమించుకున్న వారికి అనుకూలతలు, అసలు వివాహం కానటువంటి వారికి అనుకోకుండా తృప్తికరంగా మంచి దిగతులు, ఇవన్నీ కూడా రావటం కాక మానసికంగా మంచి డెవలప్మెంట్స్ ఉంటాయి. శారీరక సంఘర్షణ లేకుండా ఉంటాయి. ఏ చిన్నపాటి అనారోగ్యం వచ్చినా వెంటనే తగినటువంటి డాక్టర్ గారు దొరుకుతారు, మంచి డాక్టర్ గారు దొరుకుతారు. డాక్టర్ గారు హైదరాబాద్ ఉందనుకోండి, ఫోన్ చేస్తే క్యాబ్ వస్తుంది, వెంబడి వెళ్ళిపోతాం డాక్టర్ గారు వస్తే. కానీ ఆ వెళ్ళిన డాక్టర్ మనకు మంచి వాళ్ళు కావాలి కదా, కనుక మళ్ళీ సెకండ్ ఒపీనియన్ తీసుకోకుండా వెళ్ళిన డాక్టరే మనకు బ్రహ్మాండంగా చక్కగా అనుకూలించే విధంగా ఉంటాడు. ఏదేమైనా ఈ మిథున రాశి జాతకులకి వారికి పర్సంటేజ్ నలభై ఎనిమిది శాతం చక్కగా అనుకూలంగా ఉంది. అయితే ముఖ్య జాగ్రత్త ఏమిటంటే ఏప్రిల్ పదిహేనవ తేదీ నుంచి మే పదిహేనవ తేదీ ఆ మధ్యకాలంలో ఎవరన్నా మిమ్మల్ని మీతో ఏ మాటలు చెప్పినా గుడ్డిగా నమ్మి మోసపోవద్దు. అంటే గుడ్డిగా నమ్మటం అంటే నమ్మక ద్రోహాలు జరుగుతుంటాయి. ద్రోహం ఎప్పుడు జరుగుతుంది? మీరు నమ్మితేనే ద్రోహం జరుగుతుంది, నమ్మకపోతే ద్రోహం జరగదు. కనుక నమ్మక ద్రోహాలు జరిగే అవకాశాలు ఉన్నాయి.
కనుక ఆ సమయంలో షేర్ మార్కెట్ మీద కొంతమంది దృష్టి ఉంటుంది. కనుక అలాంటి షేర్ మార్కెట్ విషయంలో కూడా కొంచెం జాగ్రత్త తీసుకునే ప్రయత్నం చేయండి. ఏదేమైనా చక్కగా ఆ తొంభై రోజులు కొంచెం జాగ్రత్తలు తీసుకుంటూ మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకుంటూ ఉంటే మంచి డెవలప్మెంట్స్ రావడానికి అవకాశాలు అంటూ ఉంటాయి మిథున రాశి జాతకులకు. శుభం. చిట్ట చివరిగా నేను చెప్పేది ఒక చిన్న పరిహారం లాగా ఉంది, అందరికీ అదే పరిహారం చెబుతున్నాను. సహజంగా ఎక్కడన్నా సూర్య నమస్కారం చేస్తుంటే ఒక పండితుల వారు ఆయన ఒంటి కాలు మీద నిలబడి చేస్తుంటారు కొన్ని మంత్రాలు. ఇక్కడ మనం ఒంటి కాలికి ప్రాధాన్యత చాలా. జూన్ ఒకటవ తేదీ నుంచి జూలై ఏడవ తేదీ మధ్యకాలంలో, జూన్ ఒకటి నుంచి జూలై ఏడు వరకు మధ్యలో మంగళవారాలు వస్తాయి, శనివారాలు వస్తాయి. మంగళవారం రాహుకాలం త్రీ టు ఫోర్ థర్టీ, శనివారం రాహుకాలం నైన్ టు టెన్ థర్టీ. ఈ సమయంలో ఒంటి కాలి మీద ఎడమ కాలు పైకెత్తి, కుడికాలు భూమి మీద ఉంటుంది, ఎడమ కాలు భూమికి పైకెత్తి, సపోజ్ అక్కడేదో పీట స్టూల్ వేసుకొని పడమర దిక్కుగా నిలబడి ఒక నాలుగు నిమిషాల పాటు నిలబడింది చాలు. అంటే భూమికి కుడికాలు మాత్రమే ఉంటుంది, ఎడమకాలు పైకెత్తుతారు, ఆ విధంగా ఉంటారు. ఒక నాలుగు నిమిషాల పాటు మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకుంటూ కుడికాలు, సపోజ్ రెండు కాలు ఇలా ఉన్నాయి, ఈ కుడికాలు ఇలా భూమి మీద ఉంటుంది, ఎడమకాలు పైకి వస్తుంది. ఈ ఎడమకాలు నాలుగు నిమిషాల పాటు అలాగే పైకి ఎత్తి ఉండాలంటే కష్టం కదా. అక్కడ ఏదో చిన్న ఆసరాగా పెట్టుకొని పడమర దిక్కుగా చూస్తూ ఒక స్టూల్ మీదనో లేకపోతే అక్కడ ఏదో పీట మీదనో, ఏది లేకపోతే కారు ఉందనుకో కారు టైర్ మీదనో పెట్టండి. మీ ఫేస్ మాత్రం పడమర దిక్కుగా ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా సంవత్సరం అంతా ఏం అక్కర్లా, జూన్ ఒకటి నుంచి జూలై ఏడు వరకు మధ్యలో I think ఆరు శనివారాలు ఎప్పుడో వస్తాయి, ఒక ఐదు మంగళవారాలు ఏదో వస్తాయి అనుకుంటాను. కనుక మంగళవారాలు శనివారం ఏమంటే మేమంతా కూడా జూన్ ఒకటి నుంచి జూలై ఏడు దాకా నిత్యం చేస్తాం. వేస్ట్, టూ వేస్ట్, సమయం వృధా చేసుకోవద్దు. జస్ట్ ఆ టైంలో సరే కొంతమంది ఏం చేస్తారంటే క్యారిడర్లో నిలబడేదను ఈ కాల్ తీసి అక్కడెక్కడ పెట్టేస్తారు, పెట్టి హలో అని మాట్లాడుతుంటారు. అలా మాట్లాడండి, అప్పుడు హలో అని మాట్లాడద్దు. ఏ విష్ణు సహస్రనామం, ఏదో లలితా సహస్రనామం, ఏదో దైవాన్ని ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేస్తుంటే చక్కగా అనుకూలతలు తప్పకుండా సిద్ధిస్తాయి. కనుక నా రాశి ఫలితాలు విన్న వారందరికీ చక్కగా అనుకూలతలు కలగాలని, ఆ మహాకాళి మహాలక్ష్మి మహాసత అనుగ్రహం ఎల్లవెల్లా మీ యందు ఉండాలని మనసారా కోరుకుంటూ భక్తి భారతం యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. ఎప్పటికప్పటికి మంచి మంచి అంశాలతో, కొత్త కొత్త విశేషాలతో వెంటనే మీకు పొందే అవకాశాలు వస్తాయి. కనుక ఆలస్యం ఎందుకు, జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి, వెంటనే కృతకృత్యులు కావడానికి ప్రయత్నం చేయండి. సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.